ఫేర్ మీడియాకి స్వాగతం. నిన్న హరిత కాకతీయ హోటల్లో జరిగినటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణ పౌర సమాజ బాధ్యత అనే అంశంపై రాజ్యాంగ పరిరక్షణ JAC అద్వర్యంలో నిర్వహించిన సదస్సులో మాట్లాడినటువంటి వక్తలందరినీ ఒకే వీడియోలో చెప్పడము, దాన్ని చేయడము వీలు కానప్పటికీ దాన్ని 4 భాగాలుగా విభజించి అందరి సౌలభ్యం కోసం ఫెయిర్ మీడియా తరఫున విడుదల చేస్తున్నాం.
వ్యత్యాసాన్ని మనం గమనించాలని చెప్పేసి మీ అంత మేధావర్గం కాబట్టి మీకు నేను అప్పీల్ చేస్తున్నాను. డిక్టేటర్షిప్ సొంత పరిపాలన కొనసాగించడానికి ప్రజల మధ్యన తగాదా పెట్టదు, అది సివిల్ సొసైటీలో తగాదాలు పెట్టదు, మతాల మధ్యన తగాదాలు పెట్టదు, కులాల మధ్యన తగాదా పెట్టదు. స్టేట్ పవర్ను ఉపయోగిస్తుంది, తన పరిపాలనని సజావుగా కొనసాగించడానికి అవకాశం ఉంది. ఇది డిక్టేటర్షిప్. అది టెంపరీగా ఉంటుంది, అది వ్యవస్థను ధ్వంసం చేయదు. ముఖ్యంగా సివిల్ సొసైటీలో ఉన్నటువంటి వ్యవస్థను అది ధ్వంసం చేయదు. కానీ ఫాసిజం ఈ మొత్తాన్ని ధ్వంసం చేస్తుంది, వ్యవస్థనే ధ్వంసం చేస్తుంది. ఈ రెండు మధ్యలో ఉన్న డిఫరెన్స్ మనం గమనించాలని చెప్పేసి మీకు నేను అప్పీల్ చేస్తున్నాను. అయితే బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈ శక్తులైనా ప్రధానంగా ఫాసిజాన్ని తీసుకొచ్చేది, లేక అసలు భారత సమాజమే ఆ విధంగా ఉన్నదా అనేది మనం అర్థం చేసుకోవాలి. నేను అనుకుంటాను, భారత సామాజిక వాస్తవంలోనే ఫాసిజం ఉన్నది అని మనం అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. పీష్వాల రాజ్యంలో ఫాసిజం ఉందా లేదా? గుప్తరాజుల కాలంలో ఫాసిజం ఉందా లేదా? పుష్యశృంగ మిత్ర కాలంలో ఫాసిజం ఉందా లేదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ ఫాసిజానికి ఉన్నటువంటి ఫిలసాఫికల్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనము ఈ ఫాసిజానికి బేస్ ఏదైతే ఉందో, ఫిలసాఫికల్ బేస్ ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోకపోతే ఫాసిజాన్ని మనం పార్షియల్గానే మనం అర్థం చేసుకుంటామని చెప్పేసి నేను అనుకుంటాను. భారత సమాజంలోనే క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల నుంచి భారత సమాజంలోనే ఫాసిస్ట్ రూల్ నడుస్తుంది.
దీన్ని మనం అర్థం చేసుకోకపోతే, ఇదే ఇండియన్ హిస్టారికల్ మెటీరియలిజాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఫ్యాసిజాన్ని అర్థం చేసుకోవడానికి కానీ, దాన్ని నివారించడానికి కానీ, దాన్ని ఎదుర్కోవడానికి కానీ మనము మన ప్రయత్నాల్లో మనం ఫెయిల్ అవుతామని చెప్పేసి నేను అంటున్నాను. కాబట్టి మనకి ప్రధానంగా భారత సమాజాన్ని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. How do you define this Indian social reality? Indian social hegemony ఏదైతే ఉందో, కల్చరల్ హెజమనీ ఏదైతే ఉందో, మనం అందరం కూడా దాన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం. Social hegemony, cultural hegemony, spiritual hegemony, ఈ మూడు హెజమనీలు ఏవైతే ఉన్నాయో, ఈ అణచివేత ఏదైతే ఉన్నదో, ఇది Indian society for the past 3000 years is experience. కాకపోతే ఇప్పుడు ఆ social hegemony, spiritual hegemony, cultural hegemony state పవర్ని కబ్జా చేసింది. ఇది దానికి ఉన్న డిఫరెన్స్. కొంచెం ఫోన్లు. కాబట్టి ఇండియన్ సోషల్ రియాలిటీలోకి మనం వెళ్ళాలి అంటే ఇండియన్ హిస్టారికల్ మెటీరియలిజాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది వరంగల్ జిల్లా కాబట్టి మీ అందరూ ఏదో విధంగా ఆధునిక ఆలోచనలకి అలవాటు పడి ఉన్నారు కాబట్టి నేను ఈ పదం వాడుతున్నాను, ఇండియన్ హిస్టారికల్ మెటీరియలిజం. దీనిలోనే మనం ఈ హిస్టారికల్ మెటీరియలిజం దానిలో కనుక వెళ్ళగలిగినట్టయితే, నేను అనుకోవటం ఈ 100-104 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో ఏ ఒక్క డాక్యుమెంట్ కూడా ఇండియన్ హిస్టారికల్ మెటీరియలిజం గురించి లేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా డిఫర్ కావచ్చు. ఒకవేళ Indian historical materialism, Indian social reality ఏమిటి, దీనిలో ఫాసిజం ఉందా లేదా, సివిల్ సొసైటీలోనే ఫాసిజం ఉందా లేదా అని మొట్టమొదటి మనం ప్రశ్నించుకోవాలి. అది ప్రశ్నించుకున్నట్లయితే మనకు అర్థమైతే అప్పుడు మనం దానికి ఏ విధంగా పరిష్కార మార్గాలు కనుగొనాలో మనకు తెలుస్తుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనేక వాట్సాప్ యూనివర్సిటీలు పెట్టేసేసి ఒక ప్రచారం లంఘించుకుంది. నిన్నగాక మొన్న ఈ సామాజిక జీవితంలో జరిగేటువంటి ప్రతి పరిణామం దానిని మనం పట్టించుకోలేదు కాబట్టి ఇలాంటి క్రిమినల్స్ మన పరిపాలకులుగా వస్తారు. వాళ్ళని ఎదుర్కోవాలంటే మొట్టమొదట మనం భారతీయ సమాజం ఏ రూపంలో ఉన్నది అనే విషయం తెలుసుకోవాలి. భారతీయ సమాజం ఇందాక నేను చెప్పాను, భారతీయ సమాజం క్యారెక్టరైజేషన్ ఏమిటి అంటే it is a caste controlled class society. Social హెజిమనీని అర్థం చేసుకోకుండా, కల్చరల్ హెజిమనీని అర్థం చేసుకోకుండా, స్పిరిచువల్ హెజిమనీని కూడా అర్థం చేసుకోకుండా మనం ముందుకెళ్ళటం కష్టమవుతుంది. ఇంకొక ఫిలాసఫర్ అన్నాడు, patriotism is the last resort of a scoundrel అన్నాడు. మనము దేశం కోసం, ధర్మం కోసం, మొన్న నేను నిన్నగాక మొన్న హైదరాబాద్ పోతున్నాను. హైదరాబాద్ పోతుంటే దిల్సుఖ్ నగర్ నుంచి నాంపల్లి మన మలక్పేట వరకు యంగ్స్టర్స్, నిరుద్యోగులు మొత్తం కూడా జెండాలు పట్టుకుని ఊరేగుతున్నారు. రోడ్లంతా బ్లాక్ అయిపోయింది. కనీసం అంబులెన్స్ పోస్తున్నా కూడా అంబులెన్స్ కూడా దారి లేదు. పోలీసులు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు. అదేదో హనుమాన్ జయంతి అట. ఇంత మూర్ఖత్వంలో ఈ దేశం ఉన్నప్పుడు ఫాసిజాన్ని ఏ విధంగా ఎదుర్కొంటాం? సో వీళ్ళ విషయాలు మనం దృష్టిలో పెట్టుకొని ఈ ఫోర్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మన ఇంటి ప్రక్కనే ఉన్నాయి, మన డోర్ కొడుతుంది, they are knocking at the door. Fascism ఇంకా రాలేదు, దానికి ఫాసిజం డిఫరెంట్ డెఫినేషన్స్ ఇస్తున్నారు కొంతమంది. ఒక పార్టీ ఒక డెఫినేషన్ ఇస్తుంది, ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఇంకొక పార్టీ దానికి భిన్నంగా ఇంకొక డెఫినేషన్ ఇస్తుంది. బట్ వాస్తవంగా జరుగుతుంది ఏమిటి? All these criminals are united, but the people who are struggling for the people, the people who are sacrificing their lives, they are divided. In one sentence, we are all united by suffering, but divided by our egos, useless egos. మొట్టమొదట మనం కరెక్ట్ చేసుకోవాలి. Let the communist parties come together, let the democratic parties come together. They are not coming.
రేపు ఏం జరుగుతుందో తెలంగాణలో తెలియదు. సో ఇక్కడ మీకు నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఎడ్యుకేటెడ్ పీపుల్కి, ఎస్పెషల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, యాక్టివిస్టులు కానీ, European fascism is different from Indian fascism. Indian fascism is a caste fascism, is a Brahminical fascism, is a most dreaded criminal fascism. European fascism is a different. వాళ్ళు సొసైటీ ఎవాల్వ్ అయిన తర్వాత capitalist fascism, capitalist form of fascism. But here it is the Brahminical feudal fascism. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకనే మనం మీ అందరికీ పరిచయం ఉంది డైలెక్టికల్ మెటీరియలిజం ఏదైతే ఉందో అది throughout the country, throughout the world it will be the same. But historical materialism is different. That is the reason why we differ with the Andhra rulers and we had Telangana. So historical materialism మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ హిస్టారికల్ మెటీరియలిజం ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో అప్పుడు ఫ్యాసిజానికి కరెక్ట్ ఆన్సర్ కనుక్కుంటాం, కరెక్ట్ రెమెడీ కనుక్కుంటాం, కరెక్ట్ ట్రీట్మెంట్ కనుక్కుంటాం. కాబట్టి దాని గురించి ఆలోచించమని చెప్తాను. ఈరోజు బీజేపీ ఓడిపోవచ్చు, రేపు ఎన్నికల్లో బీజేపీ ఓడిపోవచ్చు. ఓడిపోయినంత మాత్రాన ఇండియాలో అమలవుతున్నటువంటి ఫాసిజం, సోషల్ ఫాసిజం ఆగిపోద్దని నేను భ్రమణకు గురి కావట్లేదు. Indian society itself is a fascist society. మనిషిని మనిషి, actually it is anti democratic, anti federal, anti equality, which is enshrined in our constitution. When we are crying for protecting our constitution, save democracy, save constitution, save India అని మనం ఏ నినాదం అయితే ఇస్తున్నామో దానికి ప్రధానంగా వ్యతిరేకమైనటువంటి సోషల్ సిస్టమ్ ఎక్కడుంది, కల్చరల్ సిస్టమ్ ఎక్కడుంది, స్పిరిచువల్ సిస్టమ్ ఎక్కడుంది, దీన్ని మనం గమనించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఈ మధ్యన అమెరికాలో 3 రాష్ట్రాలలో కొన్ని చట్టాలు జరిగాయి. 1909లో ప్రొఫెసర్ కేట్కర్ని, విఎస్ కేట్కర్ని ఒక ఆంథ్రపోలాజికల్ సెమినార్, పొలిటికల్ సెమినార్లో ఆయన మాట్లాడుతూ, పెన్సిల్వేనియా యూనివర్సిటీలో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఇండియాలో ఉన్నటువంటి క్యాస్ట్ సిస్టమ్ ఈరోజు ఇండియాకే పరిమితమైందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. రేపు వీళ్ళు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు వస్తారు, అక్కడ కుల సమాజాన్ని ఏర్పరుస్తారు అన్నారు 1909లో.
అదే అంబేద్కర్ 1916లో తన caste its genesis and structure అని చెప్పేసి ఆయన రాసిన థియరీలో, ఆయన పేపర్లో కేట్కర్ని కోట్ చేస్తాడు. ప్రపంచవ్యాప్తంగా ఈ సమాజం ఎంత దుర్మార్గమైన సమాజం అంటే ఇండియన్ సమాజం ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్కి ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెట్టి ఆయనకి చైర్స్ ఏర్పరిచి యూనివర్సిటీలో చైర్స్ ఏర్పరుస్తుంటే ఇక్కడ అంబేద్కర్ మెడలో దండలు వేస్తున్నారు. ఏ దండలు వేస్తున్నారు? చెప్పులు దండలు వేస్తున్నారు. సిగ్గుపడాల్సిన దేశమా కాదా ఇది? కాబట్టి ఈ విషయాలు కూడా గమనించాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. సో మిత్రులారా, fascism is nothing but civil war. ఇండియాలో సివిల్ వార్కి పర్ఫెక్ట్ సాయిల్ ఉంది. ఈ సివిల్ వార్లో ఎవరు మిగులుతారు? ఎవరైతే మొట్టమొదట వాడు జర్మనీ వాడు అంటాడు హిట్లర్, ఎక్ వోక్ ఎక్ రీక్ ఎక్ ఫ్యూరర్ అని. ఒకే ప్రజ, ఒకే రాజ్యం, ఒకే రాజు. ఇప్పుడు భారతదేశం దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని హిందువులే ఉండాలి ఇక్కడ. అసలు ఈ దమాకు లేని వాళ్ళకి హిందూ అనే పదం ఎవరిచ్చారనే విషయం కూడా తెలియదు మనకి. మొట్టమొదట హిందూ పదం రామాయణంలో కనపడ్డదా, వేదాల్లో 4 వేదాల్లో కనపడ్డదా, ఉపనిషత్తులో కనపడ్డదా, లేకుంటే భారతంలో కనపడ్డదా? ఎక్కడ కనపడ్డది హిందూ అనే పదం? మొట్టమొదట హిందూ అనే పదం వాడిన వాడు ఆల్బెరుని, పర్షియన్. సింధు అని పలకలేక హిందూ అని పలికాడు. మన బెంగాల్ వాళ్ళు వి పలకలేరు. అట్లనే ఆల్బెరుని సింధు నది దగ్గరకు వచ్చినప్పుడు సింధు అని పలకలేక హిందూ అని పలికాడు. క్రీస్తు శకం 1816 వరకు 11వ శతాబ్దంలో వచ్చినటువంటి ఈ పదం ఫస్ట్ ప్రింట్ అయినటువంటి పదం 1816 వరకు కూడా మళ్ళా ఎక్కడా కనపడలేదు. భక్తి ఉద్యమాల్లో కూడా కనపడలేదు, రామాయణ భారతాల్లో కనపడలేదు. మరి ఈరోజు హిందువులు బిందువులు గంగాజల బిందువులు నేను మాట్లాడుతున్నాడు అంటే బ్రాహ్మణిజం భక్తి ఉద్యమాల ద్వారా ప్రశ్నకు గురైనప్పుడు, ఛాలెంజ్కి గురైనప్పుడు దాని నుంచి తప్పించుకోవటానికి ఈ పదం వాడారు. మరి ఈరోజు జిఎస్టీ రూపంలో కానివ్వండి, బ్యాంకులలో దాచుకున్న డబ్బుల రూపంలో కానివ్వండి, ఉద్యోగాలు కోల్పోయిన రూపంలో కానివ్వండి, 80% హిందువులే ఉన్నారు కదా వీళ్ళ లెక్క ప్రకారం. వీళ్ళని ఎట్లా దోచుకుంటున్నావు మరి? ఆ 20% మందిని దోచుకొని ఎందుకు 80% ఎందుకు పెట్టట్లేదు? కేవలం 1% భారతదేశంలో ఉన్న 1% పాపులేషను 48% సంపద కలిగి ఉన్నది. ఇది ఎవరి వల్ల కలిగింది? ఈ 10 సంవత్సరాల్లో ఎక్కువైంది.
పావర్టీ ఇండెక్స్లో భారతదేశం మేము చాలా విశ్వగురులో ప్రపంచానికి మేము మేధావులను చూపిస్తున్నాం కదా. మరి వీళ్ళ పిల్లలు ఎందుకు వెళ్ళేసి ఇంగ్లాండ్లోనూ ఆక్స్ఫర్డ్లోనూ లేకపోతే అమెరికాలో చదువుతున్నారు? ఆ యూనివర్సిటీ ఇక్కడ ఎందుకు ఏర్పరచట్లేదు? ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. ఎక్కడ డెవలప్ అయింది ఇండియా? ఇండియాలో ఇప్పటి వరకు ఒక్క ఇన్వెన్షన్ జరగలేదు. అది ఒక మెడికల్ ఎక్విప్మెంట్ రూపంలో కావచ్చు, లేకపోతే సెల్ రూపంలో రూపం కావచ్చు, లేదంటే మనం వాడినటువంటి గ్రామ్ ఫోన్ విషయంలో కావచ్చు. ఇండియా కనిపెట్టిందా? క్రీస్తు పూర్వము 2వ శతాబ్దం వరకు ఇండియాలో జరిగినటువంటి సైంటిఫిక్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ప్రపంచానికి దారి చూపింది. ఆ విధంగా బుద్ధుని కాలంలో, పోస్ట్ బుద్ధ కాలంలో డెవలప్ అయినటువంటి సైంటిఫిక్ టెంపర్మెంట్ ఏదైతే ఉందో ఆ సైంటిఫిక్ టెంపర్మెంట్ మొత్తాన్ని కూడా దుర్మార్గంగా అణిచివేసి మూర్ఖత్వంలోకి నింపి ఈరోజు మనం బుర్రలు ఏ విధంగా అయితే మూర్ఖత్వంలో నింపుతున్నారో దాన్ని మనం అర్థం చేసుకోవాలి. విశ్వగురువు 56 ఇంచులు కాదు, నీ కనిపెట్టింది ఏమిటి? అలహాబాద్ హైకోర్టులో ఒక అమ్మాయిని ఒకడు రేప్ చేస్తే బేటీ బచావో బేటీ పడావో అనేవాడు రేప్ చేస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తే జడ్జిమెంట్ ఏమి ఇచ్చాడంటే జడ్జి, ఈ అమ్మాయికి కుజదోషం ఉందేమో తెలుసుకోమని చెప్పేసేసి, అది ఇది ఒక డిపార్ట్మెంట్, కొత్తగా వచ్చిన డిపార్ట్మెంట్, భూత వైద్యమేమో, జ్యోతిష డిపార్ట్మెంట్కి head of the department refer చేశారు. బేటీ బచావో బేటీ పడావో అన్నవాడు రెజ్లర్స్ ఆ జంతర్ మంతర్ దగ్గర స్ట్రైక్ చేస్తే ఈ ప్రధానమంత్రి రేపిస్టును తీసుకెళ్ళి తీసుకెళ్ళి కొత్త పార్లమెంట్ భవనంలోకి తీసుకెళ్లారు. Where is your slogan? Beti Padhao Beti Bachao, Sabka Vikas సబ్కే సాత్ సబ్కా వికాస్ అని చెప్తాం, సబ్కా విశ్వాస్ అంటున్నాం. ఇప్పుడు 10 జోకులు ఉన్నాయి మోడీ గారు ఇచ్చినవి. మీ అందరికీ నోట్బందీ కార్యక్రమం తెలుసు కదా, నోట్ల రద్దు. ఎవరో కూడా పాగలగాడొకడు ఇక్కడ మహారాష్ట్ర నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక కుటుంబం రోజుకు 150 రూపాయలు ఖర్చు పెడుతుంది కాబట్టి 500 నోటు రూపాయలు 1000 నోటు రూపాయలు అవసరం లేదు అని చెప్పాడు వాడు. చెప్తే దాన్ని తీసుకొని మోడీ చేస్తాడు. దాన్ని తీసుకొని మోడీ ఏది మన నోట్బందీ కార్యక్రమం చేస్తాడు. నోట్బందీ వల్ల ఎంతమంది చచ్చిపోయారు, కానీ ఆ నోట్లన్నీ ఎక్కడికి పోయినాయి? గుజరాత్ మార్వాడీల చేతిలోకి పోయినాయి.
ఇది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఫాసిజం అనేది సమాజంలో ఉంది, కేవలం స్టేట్ రూపంలో లేదు, ప్రభుత్వ రూపంలో లేదు, సమాజం రూపంలోనే ఉంది. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ, మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఈ దేశాన్ని బాగు చేసుకోవాలి. ఈ దేశ ప్రేమికులు కనుక ఉన్నట్లయితే ఈ దేశం యొక్క హిస్టారికల్ మెటీరియల్స్ చదవాలి, చదివి ముందుకు రావాలని చెప్పేసి ఫాసిజాన్ని వ్యతిరేకించడంలో ఇక లాస్ట్లో ఒక మాట చెప్పి, no vote for BJP in coming elections, no vote for BJP. ఆ ఒక్క నినాదంతో ఈ 13, 15 ఎన్ని రోజులు ఉన్నాయో, 2013, నెక్స్ట్ మంత్ 13, ఈ 20 రోజులలో నో ఓట్ ఫర్ బీజేపీ అనేటువంటి ఒక నినాదం తీసుకొని వాడిని మొదట అక్కడి నుంచి తొలగించేస్తే మనం కొంచెం గాలి పీల్చుకోవడానికి అవకాశం ఉంది. ఇక మనం మన కార్యక్రమం మొదలవుతుంది. It is only just a hint. మనం ఆ కార్యక్రమానికి సంసిద్ధం కావాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సదస్సుకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఓడిద్దాం, ఓడిద్దాం, ఫాసిజాన్ని ఓడిద్దాం.
ఓడిద్దాం, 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 ఓడిద్దాం.
పోరాడుదాం ప్రజల ప్రజాస్వామిక హక్కుల కోసం.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడుదాం ప్రజల ప్రజాస్వామిక హక్కుల కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం కార్మిక.
కాపాడుకుందాం మన రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం మన రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామిక విలువల్ని, కాపాడుకుందాం ప్రజాస్వామిక విలువల్ని.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Okay, thank you sir, thank you.